హలో అండి, welcome to SS వంటలు అండ్ పూజలు. ఈరోజు వీడియో వచ్చేసి సోమిడి చెక్క అండి. ఈ సోమిడి చెక్క చిన్నపిల్లలకు సంబంధించిందండి. ఈ సోమిడి చెక్క వాటర్ని చిన్నపిల్లలకు స్నానం చేపించేటప్పుడు అందులో కలిపిండి పోసేస్తే వాళ్ళకు చిన్నతనంలో కొంతమందికి అండి సోమిడి జబ్బు అనేది వస్తుంది. అంటే ఇదేంటంటే పిల్లలు సన్నగా ఉంటారు, వాళ్ళు పండుకునేప్పుడు కాలు మీద కాలు వేసేసుకొని పండుకుంటారు. అలా పండుకుంటే వాళ్ళకు సోమిడి వచ్చిందని మనం తెలుసుకోనండి. ఈ చెక్కని వాటర్లో మనం కొన్ని వాటర్ తీసుకొని అందులో ఈ చెక్కని వేసి కొంచెం ముక్క చిన్న ముక్క వేసేసుకొని మరిగించుకోవాలి. అవి మరిగినప్పుడు ఆ నీళ్ళు కూడా మంచి కలర్ వచ్చేస్తాయి మనకు. ఆ దాన్ని పిల్లలకు స్నానం చేపించేటప్పుడు అందులో పోసేసుకోవాలి. ఇలా ప్రతిరోజు చేసుకోవచ్చండి. ప్రతిరోజు ఇలా ఒక ఆరు నెలలు వచ్చేంత వరకు పిల్లలకు ఈ విధంగా సోమిడి చెక్కను వాటర్లో కలిపేసి మరిగించుకొని పోసారంటే పిల్లలు మంచిగా ఎదుగుతారండి. ఎదుగుతారు, ఒళ్ళు కూడా వస్తుంది. ఈ విధంగా చేశారంటే మీరు చాలా ఇంప్రూవ్ కనపడుతుంది. మనం కంగారు పడాల్సిన అవసరం లేదు, పిల్లలు బక్కగా ఉన్నారు కదా అనేసి. అందువల్ల ఈ వీడియో మీకు చిన్నపిల్లలు ఉంటే మంచిగా యూజ్ అవుతుంది అనేసి ఆలోచనతోని వీడియో పెట్టేశాను. ఈ సోమిడి చెక్క చిన్న ముక్క మనం వీడియోలో చూపించిన విధంగా దీన్ని ఒక గిన్నెలో వేసేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని మరిగించుకోవాలి. బాగా మరిగించుకోవాలి. అది ఎంత మరిగితే మనకు అంత కలర్ వచ్చేస్తాయి. అలా ఒక ఐదారు సార్లు ఈ చెక్కని మరిగించుకోవచ్చు. మన కలర్ తగ్గేంత వరకు దీన్ని మనం రోజు మరిగించుకొని పోసుకోవచ్చు. ఈ విధంగా మీరు పిల్లలకు పోసారంటే అసలు పిల్లలు మంచి కలర్ కూడా వచ్చేస్తారండి. నేను మా మనవరాలకి అలా పోస్తే మంచి ఇంప్రూవ్ కనపడ్డది. మీరు పిల్లలు బక్కగా ఉన్నారు కంగారు పడకుండా ఈ విధంగా ఇలా ఒకసారి చేసి చూడండి. మీకు సోమిడి చెక్క అనేది దగ్గరలో దొరికితే కంపల్సరీగా తీసుకొని ఈ విధంగా ట్రై చేయండి. చాలా చాలా పిల్లలకు ఇంప్రూవ్మెంట్ వస్తుంది. పిల్లలకు చిన్న ఎలర్జీ లాంటి చిన్న చిన్న కురుపులు వచ్చినా కూడా ఈ విధంగా పోసారంటే అన్నీ మంచి తగ్గి స్మూత్ వస్తుందండి. చర్మం కూడా పిల్లలకు చాలా స్మూత్గా ఉంటాయి. ఇలా నేను మా మనవరాలకు పోసాను, చాలా ఇంప్రూవ్మెంట్ కనపడ్డది. మీకు గినక ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియో కోసం మీరు చూస్తూనే ఉండండి SS వంటలు అండ్ పూజలు. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది మాత్రం కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Okay friends, thank you for watching.